ఢిల్లీ లిక్కర్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారండి. అదే కేసులో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కవిత గారిని కూడా అరెస్ట్ చేశారు, అందరికీ తెలుసు. ఆ రకంగా సంచలనాత్మక కేసు అది. వీళ్ళంతా పెద్ద ఎత్తున స్కామ్ చేశారు, కుంభకోణం చేశారు లిక్కర్ పాలసీ రూపకల్పనలో ఢిల్లీలో. అందులో వీళ్ళంతా డబ్బులు పే చేసి తమకు అనుకూలంగా లిక్కర్ పాలసీని మార్చుకున్నారు అనేది ఆరోపణ. ఎవరు మార్చుకున్నారు? సౌత్ గ్రూప్ అనేటువంటి ఒక సంస్థ. ఎవరిది ఈ సౌత్ గ్రూపు? ఇందులో పార్ట్నర్సు శరత్ చంద్రారెడ్డి గారు, కవిత గారు, అలాగే మాగుంట రాఘవరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు. ఇది ఆరోపణ బేసికల్లీ. ఈ కేసులో ఇంకా చాలామంది అరెస్ట్ అయ్యారు. కానీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పేర్లు అయితే శరత్ చంద్రారెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, కవిత గారు మన లేటెస్ట్గా అరెస్ట్ అయింది. కేజ్రీవాల్ని కూడా మరి మొన్ననే అరెస్ట్ చేశారు, అందరికీ తెలుసు. ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం కూడా దేశంలో మొట్టమొదటిసారిగా జరిగిందని కూడా నేను చెప్పాను. అయితే ఇందులో ఒక పెద్ద విశేషం ఉందండి. ఆ విశేషం ఏంటంటే 100 కోట్ల కుంభకోణం ఇది అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం వారు ఆరోపిస్తున్నారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు ఆరోపిస్తున్నారు 100 కోట్ల కుంభకోణం జరిగింది అని. కాబట్టి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అయితే 100 కోట్ల కుంభకోణంలో వీళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, బాగానే ఉంది. ఇందులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొని జైల్లో ఉన్నాడో, తర్వాత అప్రూవర్గా మారాడో ఆ శరత్ చంద్రారెడ్డి గారు అరబిందో అనేటువంటి కంపెనీకి చెందినవారు, విజయసాయిరెడ్డి గారి అల్లుడు గారి కంపెనీ, ఆ అల్లుడు గారి అన్నగారు శరత్ చంద్రారెడ్డి గారు. ఆయన కంపెనీ బీజేపీ వారికి 55 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఇచ్చిందండి. మరి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? 100 కోట్ల కుంభకోణం అని చెప్పి మరి అంత సంచలనాత్మకంగా మరి కేంద్ర ప్రభుత్వం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు కదా అందరి మీద, బాగానే ఉంది. మరి అదే శరత్ చంద్రారెడ్డి గారు 55 కోట్ల రూపాయలు బీజేపీ వారికి ఇచ్చారు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో. అప్పుడు అది లంచం అవుతుందా, అది స్కామ్ అవుతుందా, అది కుంభకోణం అవుతుందా లేదా? ఇంకా గమ్మత్ ఏమిటంటే ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి నవంబర్ 10న ఆయన అరెస్ట్ చేశారండి శరత్ చంద్రారెడ్డి గారిని. ఆ తర్వాత 5 రోజులకి 5 కోట్ల రూపాయల బాండ్ ఒకటి కొని ఇచ్చాడు ఆయన శరత్ చంద్రారెడ్డి గారు బీజేపీకి. ఆ వెంటనే ఆయనకి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిందంటే ఆయన్ని బెయిల్ని అపోజ్ చేయలేదు ఈడీ. ఆ వెంటనే ఆయన అప్రూవర్గా మారడానికి కూడా ఈడీ ఒప్పుకున్నది. సో పరిణామాలు చూడండి ఎట్లా జరుగుతున్నాయో. అరబిందో ఫార్మా వారు నవంబర్ 15న 5 కోట్లు కొనిచ్చారని చెప్పాను. ఏది అరెస్ట్ అయిన 5 రోజుల తర్వాత. అంతకుముందు నవంబర్ 8న 25 కోట్లు ఇచ్చారు. నవంబర్ 8నే ఇంకొక 10 కోట్లు బాండ్స్ కొని ఇచ్చారు. వాళ్ళ యొక్క associate company Eugia pharma specialities అనేది మరొక 15 కోట్లు నవంబర్ 8వ తేదీన కొన్నది. మొత్తం 55 కోట్లు ఇచ్చారు. ఇవి కాకుండా వాళ్ళు టీడీపీకి 2.5 కోట్లు, బీఆర్ఎస్ పార్టీకి 15 కోట్లు ఇచ్చారండి. ఇది మోరలెస్ అదే టైం ఫ్రేము 2021, 2022 ఆయన అరెస్ట్ చేసిన టైం. ఆయన ఆయన అరెస్ట్ చేసి ఆయన జైల్లో ఉన్నది 2022లోనండి. ఆ టైంలో వీళ్ళు ఇంత డబ్బు ఇచ్చారు. ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే 100 కోట్ల కుంభకోణం పేరుతోటి మరి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి తిహార్ జైల్లో పెట్టి ఇది పెద్ద స్కాము అని చెప్తున్నాం కదా. మరి ఇదే కేసులో నిందితుడిగా ఉన్నటువంటి శరత్చంద్రారెడ్డి గారు 55 కోట్ల రూపాయలు బీజేపీకి ఇస్తే అది మరి ముడుపుల కిందకు వస్తుందా, కిక్ బ్యాక్స్ కిందకు వస్తుందా లేదా? అది కుంభకోణం అవునా కాదా? ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఒక చట్టం కాబట్టి, కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసి అఫీషియల్గా చట్ట ప్రకారం తీసుకుంది కాబట్టి అది నేరం కాకుండా పోయిందా? ఇక్కడ 100 కోట్ల అనేది ఆరోపణ మాత్రమే, అది ఇంతవరకు ప్రూవ్ కాలేదండి. అది మనం గమనించాల్సిన విషయం. 100 కోట్ల కుంభకోణం జరిగింది అని ఈడీ వాళ్ళు ఆరోపిస్తున్నారంతే. దానికి సంబంధించి ఇంతవరకు ఎటువంటి ఆధారాలు లేవు అని వీళ్ళ తరఫు లాయరు కపిల్ సిబల్ గారు నిన్న కూడా సుప్రీంకోర్టులో వాదించాడు. ఒక్క ఆధారం కూడా చూపించలేదు మీరు, మీరంతా అప్రూవర్లు చెప్పిన మాటలను బట్టి వెళ్తున్నారు. ఇప్పుడు శరత్చంద్రారెడ్డి గారు అప్రూవర్గా మారారు, మన మాగుంట రాఘవరెడ్డి గారు అప్రూవర్గా మారారు. మారి ఈడీ వాళ్ళు ఏం చెప్పమంటే చెప్తున్నారు వాళ్ళు. అంతకు మించి కవితకు సంబంధించి కానీ కేజ్రీవాల్కి సంబంధించి కానీ ఎటువంటి ఆధారం లేదు అనేది వాదన, కపిల్ సిబల్ చేసే వాదన. అందులో వాస్తవం ఉందా లేదా అనేది పక్కన పెడితే, ఒకవేళ నిజంగానే 100 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది ఇందులో అని అనుకున్నా కూడా, అదే శరత్చంద్రారెడ్డి గారు 55 కోట్ల రూపాయలని బీజేపీకి ఎన్నికల చందాగా ఇస్తే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇది లీగలైజ్డ్ బ్రైబరీ కాదా? చట్టబద్ధమైనటువంటి లంచగొండితనం కాదా అనేది ప్రశ్న.